దేశ స్వాతంత్ర్యం కోసం ఉద్యమాన్ని తుది ఘట్టంకు తీసుకొచ్చేందుకు గాను జాతిపిత మహాత్మా గాంధీజీ do or die అంటూ పిలుపునిచ్చిన నేపథ్యంలో దేశంలో జరుగుతున్న స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో భాగంగా తెనాలిలో జరిగిన పోరాటంలో అసువులు బాసిన ఏడుగురికి ప్రజలు ఘన నివాళులర్పించారు. రణరంగ చౌక్ వద్ద జరిగిన సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అమరవీరుల త్యాగాలు, ఉద్యమ స్ఫూర్తిని గుర్తు చేశారు. దేశ స్వాతంత్రం కోసం కుటుంబ సభ్యుల్ని, వృత్తులను వదులుకొని ఆస్తులను వదిలేసి స్వాతంత్ర పోరాటంలో ముందుండాలనే లక్ష్యంతో ఉద్యమంలో పాల్గొన్న tenali ప్రాంత వాసుల్లో ఏడుగురు బ్రిటిష్ వారి పోలీసుల తూటాలకు అసువులు బాసిన అమరవీరులు ఆ ఏడుగురు అంటూ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రణరంగ చౌక్ వద్ద జరిగిన అమరవీరుల సంస్మరణ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్విట్ ఇండియా ఉద్యమ పోరాట నేపథ్యంలో ఉధృతంగా ఉద్వేగంగా జరిగిన ఆందోళన కార్యక్రమాల్లో ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేసి ఒక ట్రైన్ని తగలపెట్టిన ఆందోళనకారుల ఆగ్రహావేశాలు నడుమ పోలీసు తూటాలకు అమరులైన ఏడుగురికి ఘన నివాళులర్పించారు. తెనాలిలో జరిగిన ఈ సంఘటన ఆనాడు సమాచార లోపం ఉన్న ప్రపంచవ్యాప్తంగా జపాన్, జర్మనీ, లండన్లో ప్రచురించడం, రేడియోలో వార్తల్లో ఈ ఘటన గురించి ఎంతో ప్రాచుర్యం పొందడం జరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలో మన చేతుల్లోనే ప్రభుత్వం ఉంటే దేశం అభివృద్ధి, స్వేచ్ఛ, స్వాతంత్రాలు ఉంటాయన్న ఆలోచనతో ఆనాడు పోరాట పటిమతో ముందుండేవారని నాదెండ్ల మనోహర్ తెలిపారు. అమరవీరులకు నివాళులు ప్రకటించారు.
పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆ రోజుల్లో ఉన్న ఒక ఉద్యమం, స్వాతంత్రం సాధించాలి, మన దేశానికి మనం ఏదో విధంగా కష్టపడుతున్న రోజుల్లో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదుర్కోవడానికి ఆదర్శవంతంగా నిలబడాలనే గొప్ప మనసున్న వ్యక్తులు అనేక మంది మన దేశంలో ఆ రోజు నిలబడ్డారు. వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించకుండా గాంధీ గారి పిలుపు మేరకు స్వరాజ్యం కోసం ఆస్తులు త్యాగం చేసి వాళ్ళున్న వృత్తుల్ని వదులుకొని స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడానికి అందరికన్నా ముందుండాలని ఒక తపనతో పనిచేసిన వ్యక్తులు. ఆ తరుణంలో మహాత్మా గాంధీ గారు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదుర్కోవడానికి, ఆ పరిపాలన ఎదుర్కోవడానికి క్విట్ ఇండియా మూవ్మెంట్ స్థాపించి దేశవ్యాప్తంగా పిలిపించినప్పుడు tenali ప్రపంచ స్థాయికి ఆ రోజులో ఎదిగింది. అద్భుతమైన అభివృద్ధి వలన లేదా మనం అందరం అనుకునేటట్టు తెనాలికి ఉన్న ప్రత్యేకత వలన ఆ గొప్ప పేరు వచ్చిందని కాదు. ఆ రోజున ఏమాత్రం లెక్క చేయకుండా ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తేనే ఒక చక్కటి మెసేజ్ ఇవ్వగలుగుతాం దేశానికి, ఈ ఉద్యమానికి అనే ఆలోచనతోటి చాలా బలంగా దేనికైనా సిద్ధం, అందరికన్నా ముందు మమ్మల్ని కాల్చండి అని tenali నుంచి ఏడుగురు మహానుభావులు వాళ్ళ ప్రాణాలు అర్పించారు. ఇదే మారేస్పేటలో ఒక ట్రైన్ని, అదేవిధంగా ఒక ఆయిల్ ట్యాంకర్ని దగ్ధం చేయడానికి వాళ్ళు చేసిన ఆ ప్రయత్నంలో ఆ రోజు బ్రిటిష్ అధికారులు వాళ్ళపైన ఫైరింగ్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పుడు ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. మహానుభావులు కీర్తిశేషులు మాజేటి సుబ్బారావు గారు, కీర్తిశేషులు సిరిగిరి లింగం గారు, కీర్తిశేషులు భాస్కరుని లక్ష్మీనారాయణ గారు, కీర్తిశేషులు గాలి రామకోటయ్య గారు, కీర్తిశేషులు తమ్మినేని సుబ్బారెడ్డి గారు, కీర్తిశేషులు రాఘవయ్య గారు, కీర్తిశేషులు జాస్తి అప్పయ్య గారు. ఒకసారి ఈ రోజుల్లో ఉన్న యువత ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నందులో మీకు వస్తున్న అనుభవం ఏంటి, ఏ విధంగా దీన్ని మీరు ఆదర్శవంతంగా తీసుకుని ముందుకెళ్ళాలనే దానికి ఒక చక్కటి నిదర్శనం వీళ్ళు చేసిన ఆ త్యాగం. ఎవరూ చేయని పని. మనందరం కూడా జనరల్గా ఏంటంటే దహన సంస్కారాలకి దూరంగా ఉంటాం. ప్రత్యేకంగా అనాథులు ఎవరైనా చనిపోతే పట్టించుకునే నాదుడే ఉండడు. చిన్న వయసులో ఆ విధంగా ఆలోచన వచ్చి మన తెనాల్లోనే కాదు దేశంలోనే ఆదర్శవంతంగా నిలబడిన ఇనాయతుల్లా గారికి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ఆయనకి అభినందిస్తూ, మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు సన్మానం చేయడం నిజంగా గొప్ప విషయం, మాకు ఒక గొప్ప మర్చిపోలేని సంఘటన. ఆయన కూడా ఇక్కడ ఏ విధంగా ఈ స్వాతంత్రం ముందు తీసుకెళ్లాలి దానిపైన విశ్లేషించుకుంటూ జాతీయ స్థాయిలో నడిపించగలిగారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నీలం సంజీవ్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండు ఉండి కామరాజ్ నాడార్ గారిని ఆహ్వానించి ఈ స్తూపాలు ఆ రోజు ప్రారంభించారు. అంటే సంఘటన జరిగిన పదిహేడు సంవత్సరాల తర్వాత ఆ గుర్తింపు కోసం కాదు వాళ్ళు ప్రాణత్యాగాలు చేసింది. మనందరం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మనందరం కూడా ఆ స్ఫూర్తిని ముందు తీసుకెళ్తామనే నమ్మకంతో భావితరాలకి వాళ్ళ జీవితాల్ని వాళ్ళు అంకితం చేశారు. మనందరం కూడా అదే స్ఫూర్తిని ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈ సందర్భంగా ఉందని తెలుపుకుంటూ tenali మున్సిపల్ సిబ్బందికి, కమిషనర్ గారికి, ఇక్కడ వీళ్ళు విచ్చేసిన అధికారులందరికీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, భవిష్యత్తులో మరింత ఘనంగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకత tenali నుంచే ప్రారంభమైంది. ఆ ప్రత్యేకతని నిలబెట్టే విధంగా మనం కలిసికట్టుగా ముందుకెళ్దామని మరొకసారి మిమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సబ్ కలెక్టర్ సంజన సింహ మాట్లాడుతూ ఎన్నో లక్షల మంది స్వాతంత్రం కోసం పోరాడి స్వాతంత్రాన్ని సాధించారని తెలిపారు. అయితే స్వాతంత్రం సిద్ధించుకున్న మన దేశం అభివృద్ధిలో పయనించేందుకు యువత ముందడుగు వేయాలని ఆమె అన్నారు.
ఈరోజు మనం ఇక్కడ ఎనభై నాలుగవ స్వాతంత్ర సమర యోధుల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకోవడానికి tenaliలోని రణరంగ్ చౌక్కి రావడం జరిగింది. ముందరగా దీని ప్రత్యేకతను మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా మూమెంట్ దేశమంతా కూడా తీవ్ర స్థాయికి చేరుకున్నప్పుడు అందరూ బ్రిటిష్ వారు నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు నార్మల్ సిటిజన్స్ ప్రజలే నిరసన తెలుపుతూ రోడ్డు మీదకి వచ్చి చేసిన పోరాటంలో tenali నుంచి ఒక ఆరుగురిని వాళ్ళు శిక్షించారు. సో దానికి దాన్ని మనము జ్ఞాపకం చేసుకోవడానికి ఇక్కడ మనకి రణరంగ్ చౌక్లో సెవెన్ స్తూపాలని కూడా వాళ్ళు నిర్మించడం జరిగింది. సో ఈరోజు దాన్ని మనం జ్ఞాప జ్ఞాపకం చేసుకుంటూ ఏం గుర్తు
మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి మాట్లాడారు. అమరవీరుల యొక్క త్యాగాల్ని నేటి యువత స్ఫూర్తిగా తీసుకుని దేశ అభివృద్ధికి, సమాజ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడారు. అమరవీరుల త్యాగాలు రణరంగ చౌక్ మనకెప్పుడు గుర్తు చేస్తూనే ఉంటుందని తెలిపారు. సభలో
సమరం అంటే యుద్ధం లేక పోరాటం, యోధులు అంటే ప్రాణాలకైనా సైతం తెగించి పోరాడిన వారని. వారిలో tenali రైల్వే స్టేషన్లో ఆ రోజున ఏడుగురు నగర పౌరులు ప్రాణాలు కోల్పోవటం, ఆ ఏడుగురు స్తూపాలు ఇక్కడ ఆవిష్కరించడం మన tenaliకి అదొక గుర్తింపు అన్నమాట. అన్ని రంగాల్లో ముందున్నటువంటి tenaliలో అటు సినిమా రంగం, నాటక రంగం, రాజకీయ రంగం, స్వాతంత్ర సమరంలో, త్యాగంలో, పంటలు పండించడంలో, మూడు కాలువలు పారటంలో అనేక విధాలుగా ముందున్నటువంటి ఈ tenaliలో నిజమైన స్వాతంత్రాన్ని మీరు ఇస్తున్నారని, ఆ స్వాతంత్ర పోరాటంలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు, ఆ స్వాతంత్ర పోరాటంలో మన కోసం స్వాతంత్రాన్ని దేశాన్ని తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ రోజున మీరు మనోహర్ గారు, మరి సిబ్బంది కానీ అధికారులు కానీ అందరూ కూడా అందరి జీవితాల్లో వెలుగును నింపుతారని ఆశిస్తూ ఈనాటి త్యాగదనులైన వాళ్ళకు ఒక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం గారు. ఈనాటి కార్యక్రమానికి.
అలానే ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి సన్మానం, సత్కారం. వాళ్ళ అమరవీరులైన మన భారతదేశం కోసం ఎంతో ప్రాణాలు త్యాగాలు చేసిన వాళ్ళ కుటుంబ సభ్యులకి సన్మానం అనేది చాలా ఆనందకరం. అలానే మనం ప్రతి సంవత్సరం ఇది ఎనభై నాలుగో సంవత్సరం మన పరిపాలన సంఘం నుంచి ఇక్కడ ఘన నివాళులు అర్పిస్తూ తప్పకుండా ఇలాంటి పండగ వాతావరణంలో చేస్తేనే ఈ రోజున యువతరానికి రాబోయే తరానికి కూడా గుర్తుండిపోయేలాగా మన బాలికలు కూడా చిరస్థానంగా ఉంటుంది. అలానే ఈ అమరవీరులకి ఘన నివాళులు మనందరం కలిసి నివాళులు అర్పించాము. దానికి సందర్భంగా ఈ రోజున మన మంత్రి వాళ్ళు, అలానే సబ్ కలెక్టర్ గారు, మిగతా కౌన్సిలర్స్, ఇక్కడ పరిప మన పురపాలక సంఘం నుంచి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా సెలవు.
మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి, మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, కౌన్సిలర్లు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ చైర్మన్ షేక్ వహబ్ సాహెబ్ కుటుంబ సభ్యురాలు షేక్ నూర్జహాన్, సమాజానికి సేవలు అందించే శిల్ప కాటూరి వెంకటేశ్వరరావు, డీసీపీ బి జనార్దన్ రావు పలువురిని సత్కరించారు. అంతకుముందు దేశభక్తి గీతాలతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.